At offer we can give rupees one ninety-nine up to thirty-first January on the eve of Republic Day. Sri Pavitra Avenue, Kakinada.
రాపిడోలో book చేసుకున్నారు బైక్ని. అక్కడికి వెళ్ళాక ముగ్గురు వ్యక్తులు దొంగలుగా మారి అతనిపై దాడి చేశారు.
నా బైక్ మీద కూర్చొని నేను వెయిట్ చేస్తున్నాను అన్న. వెయిట్ చేస్తుంటే ఈ లోపు సడన్గా వెనకతల నుంచి వచ్చి నా పీకను ఇలా పట్టుకొని వెనక్కి లాక్కొని వెళ్ళిపోయారు అన్న ఒక ఒక వ్యక్తి. ఆల్మోస్ట్ నేను చనిపోతున్నాను, నా ప్రాణాల మీదకి వచ్చేసింది అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది అన్న. జనరేట్ అయిపో అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది, వదలట్లేదు అన్న.
చనిపోతాం అనుకున్నావు. ఇంకా టైం ఎంత అప్పుడు ఎగ్జాక్ట్గా?
రాత్రి పన్నెండు అన్న. ఒక వ్యక్తి అందులోని కత్తి తీ కత్తి తీ అని చెప్పి చెప్పారు అన్న ఇంకో వ్యక్తికి.
కత్తి. ఒకసారి రాపిడో వాళ్ళకి చేద్దామా? హలో,
చెప్పండి
రాపిడో అసిస్టెంట్ మేనేజర్ అండి.
చెప్పండి.
సంతోష్ అనే ఒక రైడరు మీ రాపిడో ద్వారా ఒక బుకింగ్ వస్తే సో లింగంపల్లికి వెళ్ళాడు.
ఓకే
అక్కడ కొంతమంది అటాక్ చేశారు. రాపిడో సంస్థ నుంచి మీ నుంచి సరైన రెస్పాన్స్ లేదు అనేది అతను చెప్తున్నాడు.
ఓకే
సో వచ్చి మాట్లాడితే చెప్పాడు.
ఓకే రెస్పాన్స్ చెప్పాడండి మీకు. మీరు కనుక్కోండి ఒకసారి, కాల్ వచ్చింది కనుక్కోండి.
కాల్ వచ్చిందా?
కనుక్కొని ఆయనకు.
ఇప్పుడు నా ప్రశ్న రాపిడోకి ఏంటంటే అన్న, మీరు హయ్యెస్ట్ హయ్యెస్ట్ కమిషన్ తీసుకుంటున్నారు, లోయెస్ట్ సెక్యూరిటీ డ్రైవర్స్కి ఇస్తున్నారు.
ప్రాణాలు పోయింటే ఏంటి పరిస్థితి?
చచ్చిపోయి ఉంటే నేను ఎక్కడికి వెళ్ళేవాడిని అన్నది ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉందన్న.
నమస్తే, నేను విజయ్. చాలామంది యువకులు పార్ట్ టైం జాబ్ కోసం రాపిడో, ఓలా, ఊబర్ ఇలాంటి వాటిలో రైడర్గా వెళ్తుంటారు. నైట్ టైం లేదంటే డే టైం అంటే అక్కడికి వెళ్ళడం ద్వారా ఎంతో కొంత మనీ వస్తుంది. పాకెట్ మనీ కోసం లేదంటే ఇంటి ఖర్చును భరించడం కోసం ఇలా రకరకాల మంది వీటిలో రైడర్గా వెళ్తుంటారు. అయితే ఒక యువకుడు ఇలా రైడర్గా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్తున్నాడు. అయితే వేరే కొంతమంది యువకులు రాపిడోలో బుక్ చేసుకున్నారు బైక్ని. అక్కడికి వెళ్ళాక ముగ్గురు వ్యక్తులు దొంగలుగా మారి అతనిపై దాడి చేశారు. సో అసలు ఏం జరిగింది అనే ఆ ఇన్సిడెంట్ గురించి క్లియర్ కట్గా మనకి చెప్పబోతున్నాడు. అతను మనతో పాటు సుమన్ టీవీని ఆశ్రయించి మన స్టూడియోకి వచ్చాడు. నమస్తే అమ్మా, ఏం పేరు నీ పేరు?
నమస్కారం సార్. నా పేరు చాట్ల వీర వెంకట సంతోష్ రెడ్డి అన్న.
సంతోష్ రెడ్డి. ఏం జరిగింది అసలు చెప్పు ఏంటి?
అన్న నేను ఎనిమిది జనవరి ఎనిమిదో తారీఖు రాత్రి పదకొండు యాభై గంటలకి నాకు రైడ్ బుక్ అయిందన్న రాపిడో ద్వారా. లింగంపల్లి సిక్స్త్ ప్లాట్ఫామ్ రోడ్ని కొంచెం ముందు రైల్ విహార్ అనే అపార్ట్మెంట్ ఉందన్న. ఆ అపార్ట్మెంట్ నుంచి రైడ్ బుక్ అయిందన్న. రైడ్ బుక్ అయితే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి కస్టమర్కి యాజ్ యూజువల్గా నేను వచ్చేసానని మెసేజ్ ఇచ్చి కాల్ చేశాను అన్న. కాల్ చేస్తే అతను అపార్ట్మెంట్ ఉన్న చోట నుంచి కొంచెం వెనక్కి రమ్మన్నాడు అన్న. వెనక్కి రమ్మంటే నేను వెళ్ళాను అన్న. వెనక్కి వెళ్ళాను. తర్వాత మళ్ళీ కాల్ చేశాను అన్న. నేను ఇలా వచ్చాను సార్, ఇక్కడ వెయిట్ చేస్తున్నానంటే ఇంకొంచెం వెనక్కి రా అన్నాడు అన్న. కొంచెం వెనక్కి వెళ్ళాను అన్న. వెనక్కి వెళ్ళేసరికి ఆ రోడ్లో వెహికల్స్ వెళ్తున్నాయి అన్న. ఆ సమయంలో కస్టమర్ వస్తున్నారేమో అని నేను అలాగే నా బైక్ మీద కూర్చొని నేను వెయిట్ చేస్తున్నాను అన్న.
వెయిట్ చేస్తుంటే ఈ లోపు సడన్గా వెనకాతల నుంచి వచ్చి నా పీకను ఇలా పట్టుకొని వెనక్కి లాక్కొని వెళ్ళిపోయారు అన్న ఒక ఒక వ్యక్తి. ఇలా బైక్ మీద నుంచి నేను అలాగే వెనక్కి ఇలా లాగేసి కింద పడేసాడు అన్న. కింద ఫుట్పాత్ మీద పడేసి ఆ ఈ పట్ట ఏదైతే వేసాడో అది అలా వేసి ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అలాగ ఉంచేసాడు అన్న. నేను ఏం చేయలేని పరిస్థితులు అన్న. నా కాళ్ళతోని రోడ్డుకి ఇలా ఇలాగా గింజుకున్నాను అన్న. గింజుకొని గింజుకొని ఇంకా ఆల్మోస్ట్ నేను చనిపోతున్నాను, నా ప్రాణాల మీదకి వచ్చేసింది అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది అన్న. ఇంకా చనిపోతున్నానేమో సమ్ కైండ్ ఆఫ్ భయం జనరేట్ అయిపోయింది అన్న. జనరేట్ అయిపోయి అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది.
చనిపోతావు అనుకున్నావు ఇంకా.
వదలట్లేదు అన్న, నాకు గొంతులో మాట కూడా రావట్లేదు. నేను నేను ఆల్మోస్ట్ చనిపోతున్నాను అనే భయంతో నేను గట్టిగా కేకేసాను అన్న. నేను కేకేసేసరికి లెగిసిపోయాడు. లెగ్గానే నేను నాకు ఊపిరి ఆడక నా హెల్మెట్ అండ్ మాస్క్ తీసాను అన్న. తీయగానే వాళ్ళ దగ్గర ఏదో స్ప్రే ఉంది, అది నా కంట్లో స్ప్రే చేశారన్న.
పెప్పర్ స్ప్రే ఏమన్నా స్ప్రే చేశారా?
నాకు అది ఏ స్ప్రే చేశారో నాకు తెలియదు అన్న. స్ప్రే చేశారన్న. స్ప్రే చేయగానే నేను నా నా కళ్ళు అసలు ఒక్క ఒక్కసారి ఇలా ఇలా చూడడానికి కూడా రాలేదన్న.
బ్లాంక్ అయిపోయింది మొత్తం.
మొత్తం బ్లాంక్ అన్న, నా కళ్ళు పోయానే ఫీలింగ్ అన్న. ఇంకా బలవంతంగా ఏం జరుగుతుందో అనే భయంతో ఇలా చూసేసరికి ఇద్దరు వ్యక్తులు నా బండి స్టార్ట్ చేస్తున్నారన్న. నా బండి స్టార్ట్ చేస్తుంటే నాకు కంగారు వచ్చిందన్న. ఎందుకంటే నేను నేను మా ఊరు నుంచి రాపిడో చేసుకుందాం అనే దీంతోనే ఒక బండి ఒక ఫోన్తో మా ఊరు నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నాను అన్న. ఫుల్ టైం ఎంప్లాయీగా రాపిడో రాపిడో అండ్ ఊబర్లో నేను పనిచేస్తున్నాను అన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రాపిడోలో అయితే పనిచేస్తున్నాను అన్న. ఊబర్లో అయితే డే అండ్ నైట్ ఇదే అన్న, ఇదే జాబు, ఇదే వృత్తిగా పెట్టుకొని దీని మీద కష్టపడుతున్నాను అన్న నేను.
డే అండ్ నైట్ ఇదే జాబు.
నా అలాగ నా బండి నా కళ్ళ ముందు అలా వేసుకెళ్ళిపోతుంటే నాకు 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 ఏం చేయాలో తోచని పరిస్థితి అన్నారు.
ఇద్దరు వెళ్ళిపోయారా, ముగ్గురు వెళ్ళిపోయారా బైక్ మీద?
స్టార్ట్ చేస్తున్నారు అన్న, ఇద్దరు అక్కడ ఉన్నారు. ఒకడు కొంచెం నాకు దూరంగా ఉన్నాడు. బండి తీసుకెళ్ళిపోతున్నారు అనే భయం భయంతో అన్న డబ్బులు ఇస్తాను, మీకు ఏం కావాలో చెప్పండి నేను ఇస్తాను, బండి వదిలేండి, నేను దాని మీద బతకాలని నేను అతన్ని వేడుకున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న.
రిక్వెస్ట్ చేస్తున్నావు, అడుగుతున్నావు.
వాళ్ళు హిందీ అన్న, వాళ్ళు తెలుగులో అర్థం కావట్లేదు అన్న.
హిందీ తెలుగు అర్థం కావట్లేదు.
నేను హిందీలో ట్రై చేశాను అన్న కమ్యూనికేట్ చేయడానికి.
వాళ్ళు హిందీలో మాట్లాడుకుంటున్నారా ముగ్గురు?
వాళ్ళు హిందీలో మా వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి అయితే నేను దగ్గరికి వచ్చి నా కళ్ళు కనిపించట్లేదు, సో నేను బండి మీద రోడ్డు మీద వెహికల్స్ ఆపుతున్నాను అన్న, హెల్ప్ హెల్ప్ అని. ఎవరు ఆపలేదు అన్న.
టైం ఎంత అప్పుడు ఎగ్జాక్ట్గా?
రాత్రి పన్నెండు అన్న.
ఎవరు లేరు చుట్టుపక్కల, ఎవరు లేరు,
ఉన్నారన్న, బండ్లు వెళ్తున్నాయి, బట్ ఎవరు ఆపలేదన్న.
ఎవరు ఆపలేదు వాళ్ళు కూడా.
నేను ఇంకా ఎక్కువ మందిని ఆపుతున్నానని ఒక వ్యక్తి అందులోని కత్తి తీ కత్తి తీ అని చెప్పి చెప్పారన్న ఇంకో వ్యక్తికి.
కత్తి,
అనగానే నేను ఇంకా నా బైక్ వెళ్ళిపోతుందని నేను వెనకతలు వెళ్ళాను. బైక్ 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 దగ్గరికి వెళ్ళిపోతుంది, ఎలా అయినా నా బైక్ ప్రొటెక్ట్ చేసుకోవాలన్న, ఎందుకంటే అదే నాకు ఫుడ్, దాంతోనే నాకు దాంతోనే నాకు అన్నీ అన్న.
అంతే కదా, జీవనాధారం అదే నీకు. అవును
అది లేకపోతే నాకు లైఫే లేదన్న.
అంతే కదమ్మా.
నేను నా బైక్ కోసం అని వెళ్ళేసరికి అతను నన్ను కత్తితో దాడి చేయబోయాడు అన్న. నా కళ్ళు కనిపించట్లేదు అన్న. నేను అప్పటికి ఇలా అనుకొని ఒక చేతితో ఇలా చూస్తున్నాను అన్న. ఐస్ నాన్ స్టాప్ వాటర్ అన్న. ఐస్ కూడా బాగా బల్జ్ అయిపోయి వచ్చి కత్తితో నన్ను దాడి చేసే దాడి చేయబోయారన్న.
బర్న్ అయిపోయినాయి,
దాడి చేస్తున్నారని నాకు అర్థమైందన్న. నేను ఇంకా రిస్క్ తీసుకోదలుచుకోలేదన్న.
సైలెంట్ అయిపోయావు,
ఇంకా ఎప్పుడైతే అతని చేతిలో కత్తి, అతను ఇలా ఒక స్టాబ్ చేయడం నా మీదకి వస్తున్నాడో, నేను ఇంకా వెళ్ళే రోడ్డు మీద వెళ్ళే సిటిజన్స్ని కూడా ఆపే పరిస్థితి లేదన్న అక్కడ.
సైలెంట్ అయిపోయావు. ముందు ప్రాణాలు ముఖ్యం, తర్వాత బైక్.
ఇంకా నేను సైలెంట్ అయిపోయాను అన్న. నేను సైలెంట్ అయిపోయాను. వాళ్ళ ముగ్గురు నా బైక్ వేసుకొని వెళ్ళిపోయారు అన్న. నేను వెంటనే అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అన్న. వెళ్తే ఇది చందానగర్లోకి వస్తుంది, సో చందానగర్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అన్నారన్న. నేను రాత్రి వెళ్ళానన్న, రాసుకున్నారు కంప్లైంట్.
అదే రోజు రాత్రి వెళ్ళావా?
అదే రోజు రాత్రి కంప్లైంట్ రాసుకున్నారన్న. నెక్స్ట్ డే మళ్ళీ నన్ను పిలిచారన్న. నేను వెళ్ళాను. ఏం జరిగింది ఏంటి అన్నది సార్లు అడిగారన్న, పోలీస్ సార్లు. వాళ్ళందరికీ చెప్పాను అన్న ఏం జరిగింది ఏంటి అన్నది. నా బైక్ ఒక త్రీ ఫోర్ డేస్లో రికవర్ చేశారన్న. ఇద్దరు వ్యక్తుల్ని, ఇద్దరు దొంగలను అయితే పట్టుకున్నారన్న.
పట్టుకున్నారు. ఓ గుడ్.
పట్టుకున్నారన్న పట్టుకున్నారు. మూడో వ్యక్తి దొరికాక నీ బండి నీకు రిలీజ్ చేసేస్తామని చెప్పారన్న.
ఎందుకు చేశారంట వాళ్ళు? దొంగలా లేదంటే ఏంటి కారణం? రీజన్ చెప్పలేదా పోలీసు?
వాళ్ళ దొంగలు వాళ్ళ వృత్తి అది అన్నది చెప్పారన్న నాకైతే పోలీసు.
ఇప్పుడు నీ దగ్గర ఏమన్నా మనీ అలా ఏమన్నా తీసుకెళ్ళారా?
మనీ అయితే ఏం లేదన్న నా దగ్గర. నా బైక్
ఇప్పుడు రాబరీ చేయడానికి వచ్చారా లేదంటే వేరే బైక్ తీసుకెళ్ళడానికి వచ్చారా?
వాళ్ళు క్లి వాళ్ళు క్లియర్ కట్ రాబరీ చేయడానికి వచ్చారన్న.
అప్పుడు నీ నీ పాకెట్లో ఏమన్నా మనీ ఉందా?
నా పాకెట్లో మనీ అది ఏం లేదన్న.
వాల్యుబుల్ థింగ్స్ ఏమన్నా, గోల్డ్ కానీ అట్లాగే Cell phone?
ఏ ఏం లేవన్న. Mobile phone mobile phone మా బైక్స్కి హోల్డర్స్ పెట్టుకుంటాను.
అవును.
మా మొబైల్ ఫోన్ అండ్ నా బైక్ తీసుకెళ్ళిపోయారన్న.
ఇప్పుడు ఫోన్ ఇచ్చారా?
ఫోన్ ఇవ్వలేదన్న. ఫోన్ ఇవ్వలేదు, బైక్ ఇవ్వలేదన్న.
అంటే గతంలో కూడా ఇలాగే చేసేవారంట, పోలీసులు అడిగితే చెప్పారా?
చేసేవారని చెప్పారన్న పోలీసులు. వీళ్ళు వీళ్ళు వృత్తి అది, వీళ్ళు ఇలాగే చేస్తున్నారు అని చెప్పారన్న.
మరి బైక్ ఇచ్చేయచ్చు కదా, నీదేం తప్పు లేదు.
బైక్ అవునన్న, అవునన్న, అవునన్న.
ఇప్పుడు యాక్చువల్గా నువ్వు ఇంకా బాధితుడివి, నీకు బైక్ ఇచ్చేయాలి. పోలీసులు అడిగితే ఏమంటున్నారు?
పోలీసులను అడిగితే ఇంకో మూడో వ్యక్తి పరారులో ఎవరైతే ఉన్నారో అతను దొరికిన తర్వాతే నీకు వీళ్ళ ముగ్గురిని మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసి బైక్ నీకు రిలీజ్ చేయగలం అని ప్రొసీజర్ ఎఫ్ఐఆర్ కం ఫైల్ అయింది కాబట్టి ఇది ప్రొసీజర్, మేము ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అని చెప్పారన్న.
ఎస్, ఓకే, ఆ ప్రొసీజర్ ఉంటుంది. అవును అవును. ఇప్పుడు ఆ ఇద్దరిని రిమాండ్కి పెట్టారా?
ఆ ఇద్దరు రిమాండ్లో ఉన్నారన్న.
రిమాండ్లో పెట్టేశారు, స్టేషన్లో ఉన్నారు.
రిమాండ్ అంటే స్టేషన్లో ఉన్నారన్న. నాకు తెలియదన్న రిమాండ్ అంటే.
ఓకే, అవునవునులే, నా కేసు డీటెయిల్స్ పూర్తిగా పోలీసు చెప్పారు కదా.
ఓకే.
అంటే నీకున్న ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం మూడో వ్యక్తి దొరికితే కోర్టులో సబ్మిట్ చేశాక అప్పుడు నీకు బైక్ హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు.
అవునన్న, అవునన్న, అవునన్న.
ఇది ప్రొసీజర్. జనరల్గా ఎక్కడైనా కూడా ఇదే జరుగుతుంది. సో ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖాళీగానే ఉన్నావా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఖాళీగా ఉన్నానన్న. నాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జీరో అయిపోయింది. నాకేవో కొద్దిగా మా ఊర్లో అప్పులు ఉన్నాయని చెప్పి నేను ఈ ఊరు రావడం జరిగింది.
ఏ ఊరు మీది?
మాది కాకినాడ అన్న.
కాకినాడ.
కాకినాడ.
ఎంత వస్తుంది నీకు ఒక రోజుకి?
రోజుకి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వస్తుందన్న.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నీ పోను.
అవును.
అన్నీ పోయాయి ఒక థర్టీన్ హండ్రెడ్.
పెట్రోల్ ఇవన్నీ కూడా పోను. సో ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే జాబ్ చేస్తున్నావు.
ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే అన్న.
ఎంతమంది నీకు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్?
మదర్ ఫాదర్ చనిపోయారు అన్న, ఒక బ్రదర్ ఒక బ్రదర్ అన్న.
చనిపోయారు? అయ్యో. సో కష్టపడి నాలుగేళ్ళ నుంచి బైకే నీకు ఇప్పుడు ఆధారం.
బైక్ అండ్ ఫోన్తోనే నేను నా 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 ఎక్స్పెన్సెస్ అన్నీ దాని మీదే అవుతున్నాయి అన్న.
ఫైనల్గా ఇప్పుడు సో ఇప్పుడు ఏంటి sumantv ద్వారా నువ్వేం రిక్వెస్ట్ చేయదలుచుకున్నావు?
నేను నేను ఇలా జరిగిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను అన్న. తర్వాత రాపిడో కింద నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళకి చెప్పాలన్న. నేను ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఆ రోజు రాత్రే నేను వేరే కెప్టెన్ పట్టుకొని, రాపిడో డ్రైవర్ని పట్టుకొని ఇలా జరిగిందని ఇన్ఫర్మేషన్ పైకి పంపించాను.
కెప్టెన్ అంటే నీలాగే
నాలాగే ఇంకో డ్రైవర్ అన్న, అతన్ని పట్టుకొని రోడ్డు మీద ఉంటారు కదన్న రైడ్స్ కోసం, వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా కస్టమర్ కేర్ కాల్ చేసి నా ఫోన్ నా మొబైల్ నెంబర్ అండ్ నా ఐడిఎస్ అవి చెప్పి నాకు ఇలా జరిగింది, అతను ఎవరో అతన్ని డియాక్టివేట్ చేయండి, అతని వల్ల చాలా ప్రమాదం ఉంది అని చెప్పాను అన్న.
డియాక్టివేట్ చేయండి అంటే నీ ఇప్పుడు నీ రైడ్ని బుక్ చేసుకున్న వ్యక్తిగా నువ్వు చెప్పింది.
నా యాక్టివ్ కస్టమర్ ఎవరైతే ఉన్నారో అతను రిపీటెడ్గా ఇలా చేసే అవకాశం ఉంది కాబట్టి, అతను డేంజరస్గా సొసైటీకి ఉన్నాడు కాబట్టి యాజ్ యాజ్ అ రెస్పాన్సిబుల్ కెప్టెన్గా నేను వేరే కెప్టెన్కి ఇలా జరగకూడదని నేను ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను అన్న. నేను తర్వాత నేను కొంచెం రికవర్ అయ్యాక రాపిడో ఆఫీస్కి వెళ్ళాను అన్న.
గతంలో నీలాంటి ఇన్సిడెంట్ ఎవరికన్నా జరిగిన ఎక్స్పీరియన్స్ ఉందా? Rapido or Uber or Ola?
నేను నేను ఈ అసిస్టెంట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడినప్పుడు ఇదే ఫస్ట్ టైం అని చెప్పారు అన్న. ఇదే ఫస్ట్ టైం జరిగింది రాపిడోలో అని చెప్పారు అన్న. ఇప్పుడు నాకు క్వశ్చన్ ఏంటంటే అన్న, ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషను మళ్ళీ రాదని మీరు, నేను, పోలీస్ కానీ రాపిడో కానీ ఎవరు చెప్పలేము అన్న.
అవును
ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు అన్న. సో జరిగితే జరిగితే ఏంటి అన్నది రాపిడో ప్రూవ్ చేయాలన్న. మాలా నష్టపోయిన వాళ్ళకి రాపిడో ఎలా నిలబడుతుంది, ఇన్నేళ్ళుగా సర్వీస్ ఇచ్చాడు ఇతను, ఇతనికి మన కంపెనీ ద్వారానే నష్టం జరిగింది ఆబ్వియస్లీ. అతను అతను ఒక కస్టమర్గా నా మీదకి వచ్చి దాడి చేసి నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాక్కొని వెళ్ళిపోయారు అన్న.
అవును, కనీసం మోరల్ సపోర్ట్ ఇవ్వాలి.
మారల్ సపోర్ట్ కూడా లేదన్న, ఏమీ లేదు. వాళ్ళకి అసలు టైమే లేదన్న మాట్లాడడానికి.
నువ్వు కాకపోతే ఇంకొకరు అంటారు.
వాళ్ళకి అసలు టైమే లేదన్న. అసలు మేము లేకపోతే వాళ్ళకి శాలరీసే లేవన్న. ఆ పాయింట్కి వస్తే ముందుకు రాలేదన్న.
ఇప్పుడు ఫోన్ చేద్దామా ఆయనకి? చేద్దామా ఒకసారి రాపిడో వాళ్ళకి చేద్దామా?
చేద్దాం.
హలో,
చెప్పండి
రాపిడో అసిస్టెంట్ మేనేజర్ అండి,
చెప్పండి.
మీ పేరండి?
నా పేరు నరేంద్ర.
నరేంద్ర. నరేంద్ర గారు, నేను sumantv నుంచి జర్నలిస్ట్ విజయ్ మాట్లాడుతున్నానండి. లైవ్లో ఉన్నారు మీరు, స్టూడియో నుంచి మాట్లాడుతున్నాను.
Okay ఓకే
జనవరి ఎయిత్న సంతోష్ అనే ఒక రైడరు మీ రాపిడో ద్వారా ఒక బుకింగ్ వస్తే సో లింగంపల్లికి వెళ్ళాడు.
okay
అక్కడ కొంతమంది అటాక్ చేశారు. ఆ తర్వాత అతను బైక్ని, మొబైల్ని రాబరీ చేసి తీసుకువెళ్ళారు. ప్రస్తుతం ఆ బైక్ police స్టేషన్లో ఉంది.
okay
ఆ ఇద్దరు దొంగలు పట్టుకున్నారు. ఇంకొక వ్యక్తిని పట్టుకున్న తర్వాత బైక్ని హ్యాండ్ ఓవర్ చేస్తామని అంటున్నారు. బట్ అతను ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి రోడ్డు మీద పడున్నాడు.
ఓకే
అతనికి ఎలాంటి ఆధారం లేదు. రాపిడో సంస్థ నుంచి మీ నుంచి సరైన రెస్పాన్స్ లేదు అనేది అతను చెప్తున్నాడు.
ఓకే
మీతో వచ్చి మాట్లాడితే చెప్పాడు.
ఓకే రెస్పాన్స్ ఏదో చెప్పాడండి మీకు? ఓకే, రెస్పాన్స్ లేకపోతే మేము ఒక లాస్ట్ టైం ఒక లాయర్ని కూడా అసైన్ చేసాం దానికోసం. ఓకే, ఒక లాయర్ కూడా అసైన్ చేసామండి. ఆయన చెప్పండి, మేము లైవ్లో ఉన్న పర్లేదు నేను చెప్తాను. ఆయన అయితే ఆల్రెడీ ఒక లాయర్ పెట్టాము.
అంటే ఇప్పుడు కంపెనీ నుంచి అండి. ఓకే ఓకే ఇప్పుడు ఆప చెప్పండి.
నేను చెప్పింది సార్ అదే sir, as per as per policy ప్రకారం ఏదైతే హెల్ప్ చేస్తున్నామో మేము హెల్ప్ చేస్తున్నాం సార్. ఓకేనా? ఇప్పుడు సిటీ టీమ్ నాకు ఎంత తెలిసిందో నేను హెల్ప్ చేశాను అతనికి. అతను నా దగ్గరికి వచ్చాడు, నేను హెడ్ ఆఫీస్కి మెయిల్ చేశాను. సో మా కంపెనీ ఏమందంటే బైక్ అనేది మనం తెప్పించడానికి ట్రై చేద్దామని చెప్పేసి ఒక లీగల్ రిప్రజెంట్ అసైన్ చేశాను. ఆల్రెడీ అతను కాల్ చేశాడు. అది కాల్ చేసలే అతను అడగండి ఒకసారి. అతని పేరు అశోక్ అనమాట.
మీకు సంతోష్ అంటున్నాడండి.
అది సో మీరు అన్నారు కదా, మీ నా లీగల్ టీమ్ మీ నెంబర్
చెప్పండి.
నరేంద్ర గారు ఒక్క నిమిషం, తన్నే అడుగుతున్నాను మీ ముందే.
ఇస్తాను. చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీకు ఒక లాయర్ని అసైన్ చేశారంటున్నారు. సో కంపెనీ నుంచి కూడా బైక్ త్వరగా రావడం కోసం వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళు క్లెయిమ్ చేయడానికో లేదంటే మీకు సపోర్ట్ చేయడానికో ఒక లాయర్ టీం, లీగల్ టీం అంతా కూడా రెస్పాండ్ అయింది.
చేశాను. ఓకే
సో బేసిక్గా నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను సపోర్ట్ చేశాను అతనికి అని కూడా అంటున్నారు. మరి నువ్వు అసలు సపోర్టే చేయలేదు అంటున్నావు.
ఓకే సార్. సపోర్ట్ చేయలేదు సార్.
అదే చెప్తున్నారు సార్ ఆయన.
సపోర్ట్ సపోర్ట్ అంటే ఏంటి సార్?
అదే అన్నప్పుడు సపోజ్ అంటే మేము చేసే హెల్ప్ మేము చేస్తున్నాం సార్.
నా నా బైక్ ఆల్రెడీ నేను మాట్లాడొచ్చు
ఇప్పుడు ఎయిత్కి అయ్యింది ఇన్సిడెంట్. ఓకే, సపోజ్ ఆయన అడ్రస్ తీసుకున్నాడు. ఓకే, నైన్త్కి రావాలి, టెన్త్కి రావాలి, లేదంటే ఫోర్టీన్త్ రావాలి, ఫిఫ్టీన్త్ రమ్మని. ఆయన ట్వంటీ థర్డ్ ఆఫీస్కి వచ్చినట్టున్నాడు. ట్వంటీ థర్డ్ మధ్యాహ్నం వచ్చాడు ఆఫీస్కి. అప్పుడే ఆ రోజే మెయిల్ పెట్టాము. లీగల్ టీమ్ కి కూడా అదే రోజు అసలు చేసాం అన్నమాట. సో తర్వాత గెట్ బ్యాక్ అయ్యి సో ఒక ఈ పర్సన్ ఆఫీస్కి వచ్చాడు. సో మన దగ్గర ఒక ఎయిట్ థౌసండ్ రేట్ అని చెప్పేసి మేమే ఒక సాఫ్ట్ కార్నర్ మీద సో బైక్ అన్నా తెప్పించడానికి ట్రై చేద్దామని చెప్పేసి ఒక లీగల్ పర్సన్ మాట్లాడాం అనమాట. సో ఆయన ఒక లీగల్ పర్సన్ మాట్లాడితే ఆయన అది కాల్ కాల్ చేశాడు. మొన్నే టూ డేస్ బ్యాక్ కాల్ వచ్చింది ఆయనకి. మీరు కనుక్కోండి ఒకసారి, కాల్ వచ్చింది కనుక్కోండి.
కాల్ వచ్చిందే?
కనుక్కొని ఆయన క్లియర్గా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, ఇది సిచ్యువేషన్ ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి.
సార్. నాకు నాకు కాల్ వచ్చింది సార్. నాకు కాల్ వచ్చింది సార్. నేను చెప్తున్నాను కదా,
ఎనీవే సార్, మీ నెంబర్ వాళ్ళ లీగల్ టీమ్కి ఇస్తాను, వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళతో ఒకసారి మాట్లాడండి.
నాకు కాల్ వచ్చింది సార్.
ఓకే ఓకే సార్, చెప్పండి.
ఒక్క నిమిషం నరేంద్ర గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అడ్వకేట్
ఇప్పుడు వాళ్ళు లీగల్గా నీకు సపోర్ట్ చేస్తున్నారు, నీ బైక్ని తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు.
యా
ఓకే
సో నువ్వు నువ్వే నువ్వేం అడుగుతున్నావు?
యా
నీకేంటి, నీకేం కావాలి?
సార్, నా బైక్ వాళ్ళు తెప్పించే అవసరం లేదు సార్. అది ఆల్రెడీ స్టేషన్లో ఉంది, అది ప్రాసెస్లో ఉంది. బైక్ దొరికింది కాబట్టి నేను డే వన్ ఏదైతే వెళ్ళిన రోజున నాకు ఇలా ఇలా జరిగింది అని చెప్పినప్పుడు మేము ట్రై చేస్తాం అని చెప్పారు సార్. మేము ట్రై చేస్తాం. ఆయన అసలు ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో
ఓకే సంతోష్, ఇవన్నీ ఓకే. ఇప్పుడు నీ బైక్ నీకు వస్తుంది, వాళ్ళ లీగల్ టీం నుంచి నీకు ఏదో సపోర్ట్ చేసి నీ వైపు నుంచి సపోర్ట్ చేసి ఏదో బైక్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే ఓకే
ఓకే, నీ బైక్ ఎలాగో వస్తుందని నువ్వు అంటున్నావు, వాళ్ళు సపోర్ట్ చేసినా చేయకపోయినా, ఎందుకంటే ఆ దొంగ దొరికితే నీకు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అవును సార్, చేస్తారు.
ఓకే, ఇది కాకుండా కంపెనీ నుంచి నీకు ఎలాంటి హెల్ప్ కావాలి, ఏంటి నీ డిమాండ్ ఏంటి?
అదే సార్, నా బైక్తో పాటు నా మొబైల్ పోయింది అని చెప్తుంటే మొబైల్ మాకు సంబంధం లేదని చెప్తున్నారు సార్ వాళ్ళు. ఆయన అడగని మాట్లాడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మేము ఇంతవరకే చేయగలం.
ఆయనైనా ఇప్పుడు అసిస్టెంట్ మేనేజర్ అయినా లేకపోతే ఇంకో మేనేజర్ అయినా ఎవరైనా కూడా వాళ్ళకున్న పొజిషన్ బట్టి వాళ్ళు చెప్తున్నారు. యాజ్ పర్ నేను నాకు ఏదైతే పాలసీ ప్రకారమే మేము చేస్తాం సార్ అని నేను అంటున్నాడు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అవును సార్.
ఇప్పుడు నీకు మొబైల్ ఇప్పించాలి.
నా నాకు మొబైల్ పోయింది సార్.
హ్మ్.
ఇన్ని రోజులుగా నా వర్క్ ఆగిపోయింది సార్.
హ్మ్.
ఇన్ని రోజులుగా నా స్ట్రెస్ సార్, డిప్రెషన్కి గురయ్యాను సార్.
హ్మ్. హ్మ్.
ఈ అన్నిటికీ సమాధానం నెక్స్ట్ దీనికి ఒక సొల్యూషన్ కావాలి సార్.
హ్మ్.
ఇలాంటిది ఇలాంటి సిచ్యువేషన్ జరగదు అని మనకి చెప్పలేం కాబట్టి జరిగితే రాపిడో మన వెనకాతల ఎంత స్ట్రాంగ్గా నిలబడుతుంది అని చెప్పాల్సిన అవసరం రాపిడోకి ఉంది సార్.
హ్మ్. రైట్. అతను స్ట్రైట్గా కొన్ని పాయింట్స్ని రైస్ చేస్తున్నారు నరేంద్ర గారు. నేను ఫోర్ ఇయర్స్ నుంచి రాపిడోలో వర్క్ చేస్తున్నాను. రాపిడోకి నా వైపు నుంచి కూడా నేను రాపిడో ఎంతో కొంత ఎదగడం కోసం నేను ఉపయోగపడ్డాను. అయితే ఇప్పుడు అయితే అతని డిమాండ్స్ నేను చెప్తున్నానండి.
So basic ఇష్యూ అదే సార్. సో ఇక్కడ ఏంటంటే సినారియో ఏంటంటే సార్, ఇది ఒక ఫ్రీలాన్సింగ్ లాంటి జాబ్ అనమాట.
హ్మ్.
సపోజ్ మీరు ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నా అని చెప్తే ఇది ఫిక్స్డ్ ఇన్కమ్ కాదు. ఓకే, సపోజ్ ఈ మంత్ లో ఒక ఈ మంత్ లో ఒక టెన్ థౌసండ్ వస్తుంది, నెక్స్ట్ మంత్ లో ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది.
హ్మ్.
ఓకే, ఇది ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ కాదు ఎవరికి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒక పార్ట్ టైం ఆఫ్ ఎర్నింగ్ చేసుకోవాలని ఫుల్ టైం చేస్తారు.
హ్మ్.
కొంతమంది జాబ్ లేదనుకుంటారు, ఫుల్ టైం చేసుకుంటారు. సో ఎందుకేనంటే ఎందులో మేము ఎర్నింగ్స్ ఇస్తాము, క్యాప్టెన్కి ఏంటంటే ఒక ఎర్నింగ్ ఆపర్చునిటీ క్రియేట్ చేస్తాము, దాంట్లో నుంచి కమిషన్ తీసుకుంటాము.
అవును.
సో ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ గా రోడ్డు మీదకి వెళ్ళేసి, నేను చెప్పింది ఫస్ట్ నేను కంప్లీట్ చేయండి.
అవును. ఓకే. ఓకే. ఇది ఒక హ్మ్.
సో రోడ్డు మీదకి వెళ్ళేసి ఎక్కేసేమంటే ఎక్కరు కదా. సో ప్రాపర్ గా ఒక ఛానల్ క్రియేట్ చేసింది ఒక కంపెనీ.
హ్మ్. హ్మ్.
సో కస్టమర్ కి నీడ్, ఒక కస్టమర్ ఒక చోట నుంచి చూడడానికి నీడ్ క్రియేట్ చేసింది. సో దానికి కమ్మి కమిషన్ తీసుకుంది. ఓకే, ఇది నేను కష్టపడ్డాను, సెకండ్ కష్టపడ్డాను అనేది అది అది అవుట్ ఆఫ్ పాయింట్ అనమాట. Okay, so as per ఇది ఇట్లాంటి జాబ్స్ ఏదైనా సరే ఫ్రీలాన్సింగ్ లాగే ఉంటుంది.
okay. యాజ్ అంటే
ఓకే, సో అందుకోసం చెప్తున్నాను కదా, నేను కష్టపడ్డాను కాబట్టి ఆ బైక్ అనేది మేము ఒక లీగల్ రిప్రజెంటేటివ్ పెట్టి సో అది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఫోన్ అన్నారు చూసారా సార్, ఇప్పుడు ఏంటంటే సపోజ్ రైడ్ ఇన్ కేసు ఏమన్నా అన్వాంటెడ్ జరిగింది అనుకోండి, లైక్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఓకే, అప్పుడు మేము మెడికల్ ఇన్సూరెన్స్ అప్పుడు ప్రొవైడ్ చేస్తుంది company. Okay, so ఏదైనా పర్సనల్ బిలాంగింగ్స్ అనేది ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు సార్, ఎవరైతే కదా.
Medical insurance okay. ఇప్పుడు యాక్సిడెంటల్గా యాక్సిడెంటల్గా అలాంటివి ఏమైనా జరిగి ఇంజూరీస్ లాంటివి ఏమైనా అయితే
సో అది చెప్తున్నాను సార్ నేను చెప్పిన సార్, అతను అతను ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ బిల్స్ అనేది సబ్మిట్ చేస్తే హెల్త్ ఇన్సూరెన్స్ క్లైమ్ అవుతుంది. యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంది, ఫైవ్ లాక్స్ వరకు ఉంది అప్ టు.
ఇన్సూరెన్స్ ఉందా ఇప్పుడు మీ కంపెనీ నుంచి వాళ్ళకు ఉంటుంది రైడర్స్?
సో సపోజ్ ట్రీట్మెంట్ తీసుకుంటే థర్టీ థౌసండ్ ఉంటుంది, ఇన్ కేసు డెత్ అయింది అనుకుంటే ఫైవ్ లాక్స్ వరకు ఉంటుంది అనమాట.
ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నావు కదా, ఆ బిల్స్ అన్ని సబ్మిట్
అది ఇంకా అదే చెప్తున్నాను సార్, మీరు ఏంటంటే నా లీగల్ టీమ్తో
సార్ నేను
చేస్తే
మాట్లాడాలనుకోండి ఇంకా బెటర్ చెప్తాను అనమాట.
తీసుకోలేదు సార్, నా దగ్గర డబ్బులు లేవు
ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను అనమాట. సో మీ నెంబర్ ఏంటంటే మా సార్ చెప్పండి చెప్పండి.
ఓకే నరేంద్ర గారు నరేంద్ర గారు వన్ సెకండ్ వన్ సెకండ్ అతను అడిగేది ఏంటంటే ఓకే కంపెనీ నామ్స్ పాలసీ ఇవన్నీ కూడా అవుట్ ఆఫ్ the box వెళితే యాజ్ ఏ హ్యూమానిటీ గ్రౌండ్స్లో ఆలోచించినా కూడా నేను ఇరవై ఐదు రోజుల నుంచి నాకు కనీసం అన్నం కూడా లేదు, వేరే ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళి అనాథలాగా భోజనం చేస్తున్నాను, ఇప్పుడు రోడ్డు మీద పడున్నాను, నాకు కంపెనీ వైపు నుంచి మోరల్గా ఒక సపోర్టింగ్ లేదు అనేది అతని పాయింట్. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇలా కంపెనీ కోసం పనిచేశాను. Okay, third party platform third party platform ఇదేం పర్మనెంట్ జాబ్ కాదు, బట్ ఒక హ్యూమానిటీ గ్రౌండ్లో ఒక మనిషిగా అయినా కానీ గుర్తించాలి కదా, కనీసం నాకు ఎంతో కొంత సపోర్ట్ చేయాలి కదా.
so suppose అలాగే నేను చెప్పిన గుర్తి గుర్తించాం కాబట్టి మీకు సరే ఎగ్జాంపుల్ అదే ఇప్పుడు అది బైక్ తెప్పించడానికి అప్రాక్సిమేట్లీ ఒక అమౌంట్ అవుతుంది.
అంటే ఫైనాన్షియల్ అది ఫైనాన్షియల్గా కాకపోయినా
అది మేము అతను నిమ్మని చెప్పట్లేదు, అది మేమే బేర్ చేస్తాం అంటున్నాం. ఓకే, సపోజ్ మా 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 కాంట్రిబ్యూషన్ మేము చేస్తాం అంటున్నాం.
ఓకే, కోర్టు ఖర్చులు ఇవన్నీ కూడా మీరే పే మీరే బేర్ చేస్తారంటున్నారు.
నేను చెప్పిన బైక్ బైక్ మొత్తం చార్జెస్ నేనే పే చేస్తాను చెప్పిన, బైక్ అతని చేతిలో పెడతాం, అది అయితే అష్యూరెన్స్ అష్యూరెన్స్ ఇస్తాం మేము.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఏదంటే హ్యుమానిటీ గ్రౌండ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే యాక్సిడెంట్ ఇది పాలసీలో లేదు సార్, కానీ అంటే అతను మా దగ్గరికి వచ్చాడు కాబట్టి సో ఏదో అయ్యింది, ఎట్లాంటి ఇన్సిడెంట్ ఎప్పుడు అడగలేదు సార్, అయ్యింది కాబట్టి మా తరపు నుంచి ఆ బైక్ అనేది అతనికి ఇప్పిస్తాం.
హ్మ్. హ్మ్.
సో దానికోసం నేను ఆల్రెడీ లాయర్ గారికి కాల్ చేస్తే లాయర్ గారికి కాల్ చేసినప్పుడు ఇదే చెప్తున్నాను, నేను రాను, నాకు అన్ని కావాలి అంటే, అన్ని కావాలంటే ఏది కావచ్చు సార్ ఎక్కడ.
హ్మ్.
సో మా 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 ఛాన్స్ లో ఉన్నది మేము చేయడానికి ట్రై చేస్తాం సార్, అది కూడా కోఆపరేట్ చేయాలి.
ఓకే అండి. ఓకే. ఓకే. తను బైక్ మీరు ఇప్పిస్తారు. ఇంకొకటి కూడా ఏంటంటే మా వైపు నుంచి కూడా ఒక రిక్వెస్ట్ అనుకోండి. మొబైల్ కూడా ఏదో ఒక మొబైల్‌ని ఏర్పాటు చేయండి.
షూర్,
మొబైల్‌ని ఏర్పాటు చేస్తే అతను తిరిగి మళ్ళీ రైడ్ చేసుకునే
అది అది చెప్తున్నాను ఇప్పుడు, అది నా నా చేతిలో ఉంది. సో ఇది పంపిస్తాను ఫీడ్బ్యాక్, కాకపోతే అయితే కావాలని హండ్రెడ్ పర్సెంట్ ఇష్యూరెన్స్ ఉంది సార్.
అ అతను ఇంకొక పాయింట్ ఇంకో ఇంకొక ఇష్యూని కూడా పాయింట్ ఔట్ చేస్తున్నాడండి.
బైక్ మాత్రం నేను కాన్ఫిడెన్స్ చెప్పగలను.
ఏంటంటే టెన్ టైమ్స్ వాళ్ళు రైడ్ బుక్ చేశారు.
చెప్పండి సార్.
క్యాన్సిల్ చేశారు. రైడర్ అక్కడికొచ్చాక రైడర్‌ని చూసాక, కెప్టెన్ చూసాక వాడు స్ట్రాంగ్‌గా ఉన్నాడా? లీన్‌గా ఉన్నాడా? ఇవన్నీ చె చెక్ చేసుకున్నాక క్యాన్సిల్ చేశారు. అలా నేను టెన్త్ రైడర్ నేను టెన్త్ బుకింగ్‌కొచ్చాను నేను. సో, అప్పుడు నేను లీన్‌గా ఉన్నాను. నేను ఫిజికల్‌గా అంత స్ట్రాంగ్ కాదని కన్ఫర్మ్ చేసుకున్నాకే నా మీద అటాక్ చేశారనేది అతను చెప్తున్నాడు. సో, అసలు వేరే కంపెనీ అంటే మీ కాంపిటీటర్‌లో ఉన్నటువంటి వేరే కంపెనీస్, వేరే బుకింగ్ ప్లాట్‌ఫార్మ్స్ అన్నీ కూడా ఇన్ని సార్లు రైడ్ బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకుంటే యాక్సెప్ట్ చేయరు, బ్లాక్ చేస్తారు.
ఓకే,
మరి వీళ్ళు ఎందుకు కంటిన్యూ చేశారు, యాక్సెప్ట్ చేశారని అతను పాయింట్ చేస్తున్నాడు.
అది చెప్తున్నాను, అది అదే సినారియో చెక్ చేయాలి సార్. టెన్ టైమ్స్ అని చెప్పేసి అతను దాని సరిపోదు కదా, ఎందుకంటే డేటా అనేది చెక్ చేసుకున్నాక మాత్రం మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఆల్రెడీ అది ఎఫ్ఐఆర్ లో ఉంది కాబట్టి మేము డైరెక్ట్ కస్టమర్ అప్రోచ్ అవ్వమన్నమాట.
హ్మ్.
సో ఏదైతే లీగల్ టీమ్ ఉందో అది అప్రోచ్ అవ్వదు, ఆ లీగల్ టీమ్ చూసుకుంటాను సార్.
హ్మ్.
సార్ అది కాకపోయినా
ఎనీవే మీకు ఆ లీగల్ టీమ్ నెంబర్ పంపిస్తాను, ఒకసారి మాట్లాడండి వాళ్ళతో, క్లారిటీ ఇస్తారు.
సో, సో ఫైనల్‌గా ఒక రిక్వెస్ట్ అండి. తనకు కొంచెం మోరల్ సపోర్ట్‌గా ఉండండి.
చెప్పండి.
అతనికి ఏదన్నా తిరిగి మళ్ళీ వర్క్ చేసుకునే విధంగా మీ వైపు నుంచి, మీ కంపెనీ వైపు నుంచి అతను కొంత సపోర్ట్ చేయండి.
యా సార్, డెఫినెట్లీ ఆ బైక్ అనేది కన్ఫర్మ్ ఇప్పించడానికి ట్రై చేస్తాను సార్. డెఫినెట్ డెఫినెట్లీ సార్, అది కన్ఫర్మ్ చేస్తాం. ఆ బైక్ అయితే కన్ఫర్మ్ ఇప్పించడానికి ట్రై చేస్తాం. Okay sir, thank you అండి.
okay. ఓకే.
సార్ ఫస్ట్ నుంచి ఆయన అదే మాట అంటున్నారు సార్, బైక్ ఇప్పించేస్తాను, మాట్లాడితే బైక్ ఇప్పించేస్తాను.
ఓకే. అతనేమంటాడంటే నేను కూడా ఒక ఎంప్లాయీ నేను.
అవును సార్.
నేను నా వరకు చేయాల్సిన ప్రయత్నం అంతా కూడా నేను చేస్తాను.
అవును సార్.
సో, పైనున్న మేనేజ్‌మెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో చూద్దాం. ఇప్పుడు నీకేం కావాలి? తిరిగి నువ్వు మళ్ళీ, మళ్ళీ నీ నీ బతుకును నువ్వు ఆహ్, కొనసాగించాలి అంటే నీకు బైక్ రావాలి. అలాగే మొబైల్.
అవును సార్.
అంతే ఇదొస్తే సరిపోతుంది.
ఆహా, కాదు సార్, నాకు బైక్ మొబైల్ ఒకటే ప్రాబ్లం కాదు sir.
ఆ! హ్మ్.
Bike mobile security wise Rapido నుంచి ఒక ఇన్సూరెన్స్, ఇలాంటివి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ జరగబోవు.
యెస్.
ఎందుకంటే ప్రాణాల వరకు వెళ్ళి పోరాడి వెనక్కి వచ్చాను సార్.
గుడ్. అవును. నీ డిమాండ్ మంచి డిమాండ్.
నేను మళ్ళీ ఇప్పుడు నాకు బైక్ ఫోన్ ఇస్తే మళ్ళీ ఇలాంటివి జరగదని నాకు రాపిడో వాళ్ళు ఏమైనా రాసి ఇవ్వగలరా సార్?
నీదొక ఎగ్జాంపుల్‌గా తీసుకొని వాళ్ళ సిస్టమ్ కూడా చేంజ్ చేయాలి.
మార్చాలి సార్, మార్చాలి. ఎందుకంటే చాలామంది వాళ్ళు ఈ ఈ ఇది దీన్ని పాయింట్లో చూసుకొని చూస్తే సార్ చాలామందికి లైఫ్ థ్రెట్ ఉన్నట్టు సార్. రాపిడో సిస్టమ్ చాలా వీక్గా ఉంది సార్. వాళ్ళు సెక్యూరిటీ వైజ్ ఇలాంటి ఫేక్ కస్టమర్స్ని ఫైండ్ అవుట్ చేయాలి సార్, వాళ్ళని బ్లాక్ చేయాలి సార్.
యెస్.
దొంగలకి అంత ఈజీగా మీ మీ సిస్టమ్ ఎందుకు అంత ఈజీగా ఉంది? దొంగలు మీ దాంట్లోకి ఎందుకు వస్తున్నారు,
కానీ అందరూ కూడా ఎక్కువగా దాన్ని లైక్ చేస్తుంటారుగా అందరు కస్టమర్స్.
చేస్తున్నారు? ఎందుకంటే because of frequent rides ఎక్కువ ఉంటాయని చెప్పి మేము మేము దానికి వెళ్తూ ఉంటాం అన్న.
నువ్వు రోజుకి మొత్తం మీద ఓవరాల్గా ఒక పదహైదు వందల రూపాయలు రైడ్స్ చేస్తే నీకు బుకింగ్స్ కానీ వస్తే అందులో వాళ్ళ పర్సంటేజు అలాగే పెట్రోల్ ఇవన్నీ పోను నీ చేతికి ఎంత వస్తుంది?
పదిహేను వందలు చేస్తే ఒక లెవెన్ ఒక థౌజండ్ లోపలే అన్న.
ఓకే, థౌజండ్
కొన్ని అంతే, థౌజండ్ లోపల. వాళ్ళు ఇచ్చే ఇన్సెంటివ్స్ కోసం మేము భోజనాలు కూడా చేయమన్నా. భోజనాలు చేయకుండా చేస్తేనే ఆ ఇన్సెంటివ్స్ రీచ్ అవ్వ రీచ్ అయ్యేలా ఉంటాయన్న.
నాన్ స్టాప్గా సర్వీస్ ఇస్తూనే ఉండాలి, రైడ్ చేస్తూనే ఉండాలి.
అలా అలా చేస్తేనే ఆ ఇన్సెంటివ్స్ రీచ్ అవ్వగలం అన్న.
ఒక్కొక్కసారి యాక్సిడెంట్స్ అవుతుంటాయి.
యాక్సిడెంట్స్ అవుతాయి అన్న, బండి రిపేర్లు వస్తాయి, అన్నీ వస్తాయి. అన్నిటికీ మనమే అన్న, అవన్నీ మన పాకెట్లోంచే వెయ్యాలన్న. రాపిడో ఏమి ఇవ్వదు. ఇప్పుడు నా ప్రశ్న రాపిడోకి ఏంటంటే అన్న, మీరు హయ్యెస్ట్ హయ్యెస్ట్ కమిషన్ తీసుకుంటున్నారు, లోయెస్ట్ సెక్యూరిటీ డ్రైవర్స్కి ఇస్తున్నారు.
ఎస్,
లోయెస్ట్ సెక్యూరిటీ. ఆ రోజు అంతా బాగుంది, అంతా బాగుంది, నా టైం బాగుంది, నా టైం బాగుంది కాబట్టి నేను బతికి బయటపడిపోయాను.
అంతే కదా. ప్రాణాలు పోయింటే ఏంటి పరిస్థితి?
లేకపోతే లేకపోతే ఎవరు రెస్పాన్సిబుల్ అన్న? నా ఫోన్ తీసేసుకున్నారు, నా బైక్ తీసేసుకున్నారు, నా జోబులో ఏం ఐడెంటిటీ ఐడెంటిటీ లేదన్న.
గతంలో
నా చచ్చిపోయి ఉంటే నేను ఎక్కడికి వెళ్ళేవాడిని అన్నది ఆలోచిస్తేనే చాలా భయంకరంగా ఉందన్న.
మరి ఇరవై ఐదు రోజుల నుంచి ఇప్పుడు ఖాళీగా ఉన్నావు, మరి ఎట్లా?
అవునన్న. అదన్న నేను ఇక్కడ మనకి ఇక్కడ మెగా కన్స్ట్రక్షన్స్ అని ఉంటారన్న, ఆయన ఫుడ్ పెడతారన్న. మధ్యాహ్నం అక్కడికి వెళ్ళి తిని మిగతా ఇంకా అలా ఉండిపోతున్నాను అన్న.
Room rent
Room rent present మా బావ దగ్గర ఉంటున్నాను అన్న, బయట ఉంటున్నాను
బయట ఉంటున్నావు, ఇప్పుడు మళ్ళీ కిందకు వచ్చి రోడ్డును పడినట్టే.
పడినట్టు అన్న. ఎవరింట్లో ఉన్నా ఎంతకాలం ఉంటాం అన్న.
మరి నెక్స్ట్ ఏంటి, what next?
నేను అదే అడుగుతున్నాను అన్న రాపిడోని. రాపిడో అనే సంస్థ ఏదైతే ఉందో దొంగలకి చాలా ఈజీ అయిపోయింది అన్న.
ఇప్పుడు నీ నీ కేస్ స్టడీ, నీ ఇన్సిడెంట్ ఇది ఒక ఎగ్జాంపుల్. అంటే రైడర్స్కి క్యాప్టెన్స్ అందరికి కూడా ఎంత అలర్ట్గా ఉండాలి అనే దానికి నీ ఇన్సిడెంట్ ఒక ఎగ్జాంపుల్ అనాలి, అంతేనా?
నా ఓన్లీ నా కేసు. ఓకే అన్న, నేను నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తానన్న. ఇది ఎంత ఈజీ సిస్టమ్ అయిపోయింది అంటే, ఇప్పుడు నాకు జరిగిన ఇన్సిడెంట్ ఉందన్న. నాకు ఎలా నాకు పోలీసు చెప్పిన ద్వారా తెలిసింది ఏంటంటే అన్న, ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ స్టాప్ రైడ్స్ బుక్ చేసి ఒకే ఐడి నుంచి అన్ని రైడ్స్ వెంట వెంటనే బుక్ చేసి క్యాన్సిల్ చేసి బుక్ చేసి క్యాన్సిల్ చేసి ఆ దొంగ ఎవరైతే ఉన్నారో అతను నన్ను సెలెక్ట్ చేసుకొని ప్లాన్డ్గా నన్ను అటాక్ చేశారన్న. అంత
ప్లాన్డ్గా అంటే ఏమిటి? ఇప్పుడు నువ్వెవరో వాళ్ళకి తెలియదు.
ప్లాన్డ్గా అన్న. నేను నేను ఈజీగా ఉన్నాను, యాక్సెస్ నా నా మీద దాడి చేయడానికి నేను నేను చాలా లీన్గా ఉన్నాను.
ఓకే, లీన్గా ఉన్నావు, ఎస్,
నేను నన్ను ఈజీగా హ్యాండిల్ చేసేయచ్చు అనిపించి నన్ను అటాక్ చేశారన్న.
అంతే. నీ దగ్గర నుంచి రాబరీ చేసి నీ బైక్ని తీసుకెళ్ళొచ్చు ఈజీగా.
నేను అడిగేది రాపిడో సూటిగా ఏంటంటే మీ
అంటే వాళ్ళ పర్సన్ని చూసి క్యాన్సిల్ చేస్తున్నారు, అంతేనా?
అంతే.
ఇప్పుడు నీకు నీ మీద అటాక్ జరిగే ముందు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో, నువ్వు విక్టిమ్గా ఉన్నావు, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో, ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళు ఏం చేశారు, బుక్ చేస్తున్నారు రాపిడో వెహికల్. అక్కడికి రైడర్ వచ్చిన తర్వాత, క్యాప్టెన్ అక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నారు, వాడు బలంగా ఉన్నాడు, కొంచెం బాగా దృఢంగా ఉన్నాడు అంటే క్యాన్సిల్ చేస్తున్నారు. అట్లా పది మందిని చూసి పదో వ్యక్తిగా నిన్ను సెలెక్ట్ చేశారు.
నన్ను సెలెక్ట్ చేశారు.
ఓహో, చాలా ప్లాన్డ్గా జరిగింది.
ప్లాన్డ్గా జరిగింది.
ఏంటి ఏంటి నాకు న్యాయం ఏంటి, ఎక్కడికి వెళ్తే నాకు న్యాయం దొరుకుతుంది అని ఆలోచిస్తే సుమన్ టీవీకి రావాలని అనిపించి ఇక్కడికి వచ్చాను అన్న.
ఎస్, ఖచ్చితంగా నువ్వు చెప్తుంది వింటుంటే నాకు కూడా కొంత బాధ కలుగుతుంది.
అవును
ఎందుకంటే ఇరవై ఐదు రోజుల నుంచి నువ్వు ఫుడ్కి ఇబ్బంది పడుతూ ఒక అనాథలాగా వెళ్ళి అక్కడ వేరే కంపెనీ దగ్గర భోజనం చేస్తున్నావు.
అవును అవును
సో ఇరవై ఐదు రోజుల నుంచి నీకు బైక్ లేదు, మొబైల్ లేదు, రోడ్డు మీద పడ్డావు.
అవును అవును
పోలీసులేమో ప్రొసీజర్ ప్రకారం అంతా పూర్తయిన తర్వాతే, ఇంకొక దొంగ దొరికిన తర్వాత నీకు బైక్ హ్యాండ్ ఓవర్ చేస్తామంటున్నారు.
అవును
మళ్ళీ కూడా వాళ్ళతో ఇంకొకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాం మేము కూడా.
ఓకే
అలాగే వీలైతే చాందనగర్ పోలీసులతో కూడా ఒకసారి కాంటాక్ట్ అవుతాం.
ఓకే.
మ్యాక్సిమం నీకు న్యాయం జరిగే వరకు మేము అండగా ఉంటాం. ఎస్, ఈ యువకుడు చెప్తున్న దాంట్లో ఎంతో ఆలోచన అందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. మనం జనరల్గా రాపిడో బైక్స్నో లేదంటే ఆటోనో లేదంటే క్యాబ్స్నో ఇలా బుక్ చేసుకుంటాం. Not only Rapido, చాలా ఊబర్ కానీ ఓలా కానీ ఇలా చాలా బుకింగ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పటివరకు చాలా న్యూస్ కూడా మనం విన్నాం. ఏంటంటే ఓలాలోనో లేకపోతే ర్యాపిడోలోనో ఊబర్లోనో ఆటోనో బుక్ చేసుకోవడం, లేదంటే క్యాబ్స్ని బుక్ చేసుకుంటే ఆ క్యాబ్ డ్రైవరో లేదంటే ఆటో డ్రైవరో బుక్ చేసుకున్న వాళ్ళ మీద, ఆ ప్యాసింజర్ ఆ ట్రావెలర్ మీద అటాక్ చేయడం, వాళ్ళని అత్యాచారం చేయడం, కొన్ని చోట్ల హత్య చేయడం కూడా, కిడ్నాప్ చేయడం కూడా, ఇలాంటివి మనం చాలా చూసాం దేశం అంతా కూడా. కానీ నాకు తెలిసి ఫస్ట్ టైం ఒక క్యాప్టెన్ మీద, బైక్ క్యాప్టెన్ రైడర్ మీద కొంతమంది దొంగలు పదిసార్లు బుక్ చేసుకొని పదోసారి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇతను లీన్గా ఉన్నాడు, ఇతని మీద అటాక్ చేసి ఇతనికి సంబంధించిన మొబైల్ కానీ బైక్ను కానీ రాబరీ చేసి తీసుకువెళ్ళొచ్చు అని మొత్తం అంతా ప్లాన్ చేశాకే ఇతని మీద అటాక్ జరిగిందని చెప్తున్నారు. సో ఇది ఒక ఎగ్జాంపుల్. సో మీరు మీ కుటుంబాన్ని పోషించడం కోసం పార్ట్ టైం జాబ్గా, ఫుల్ టైం జాబ్గా ఇలా రైడర్గా మారుతున్న మీ అందరికి కూడా ఇది ఒక అలర్ట్. సో ముందుగా మీరు అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా నైట్ టైం ఏదైనా శివారు ప్రాంతాల్లో లేదంటే చీకటి ప్రాంతాల్లోకి, మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళే ముందు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అంటే ఈ అబ్బాయి వాపోతున్నట్టుగా ఈ అబ్బాయి ఆవేదనలో ఒక అర్థం ఉంది. నేను నాలుగు సంవత్సరాల పాటు రాపిడో సంస్థలో రైడర్గా రెయిన్బోలు కష్టపడి నేను ఆ సంస్థకు సర్వీస్ చేసి దాని ద్వారా నేను ఒక రూపాయి సంపాదించుకున్నాను. కానీ ఈరోజు నా బైక్ పోయింది, నా మొబైల్ పోయింది, నా మీద అటాక్ చేశారు, చివరికి నా ప్రాణాలు పోయే సిచ్యువేషన్ వచ్చినా కూడా చాలా రెడిక్యులస్గా, చాలా నిర్లక్ష్యంగా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతున్నారు. అది నాకు నచ్చట్లేదు. సో మా ప్రాణాలు పణంగా పెట్టి మీ కంపెనీ ఎదుగుదలకు కూడా మేము ఎంతో కొంత సహకారం అందిస్తున్నాం. అలాంటి వాళ్ళు మీ సిస్టంలో ఉన్నటువంటి లోపాలను ఉపయోగించుకొని ఇలా దొంగలు మా మీద అటాక్స్ చేస్తున్నారు, సిస్టంలో ఉన్నటువంటి లొసుగులను కూడా చాలా ఓపెన్గా బయట పెడుతున్నారు. కాబట్టి ఈ సిస్టమ్ను కొంత మార్చుకోవాలి. ఆ పైన ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారు ఇప్పటికైనా మారాలి. నాకు రాపిడో సంస్థ ఒక సమాధానం అంటూ ఇవ్వాలి, నాలాంటి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ ఇది జరగకూడదు అనేది అబ్బాయి చేస్తున్నటువంటి, సంతోష్ చేస్తున్నటువంటి డిమాండ్. సో మీరేమనుకుంటున్నారు? మీరు ఇలా ఈ వీడియోని చూస్తున్నటువంటి మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా జరిగిందా? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.